Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. శుక్రుడి సంచారం వీరికి అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుంది. త్వరలో శుక్రుడు రాశి చక్రం మార్చుకోబోతున్నాడు. దీనివల్ల కొన్ని రాసుల వారికి అనారోగ్య సమస్యలు వదిలిపెట్టకుండా ఇబ్బంది పెట్టేస్తాయి. హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన పరిస్థితి తలెత్తుతుంది. శుక్రుడి సంచారంతో వీరికి అనారోగ్య సమస్యలు, గ్రహాల రాశి మార్పు ప్రేమ జీవితం, ఆరోగ్యం, వివాహ సంబంధాలు, ఆర్థిక పరిస్థితి, వృత్తి వంటి వాటిలో హెచ్చుతగ్గులు కల్పిస్తుంది. కొందరికి గ్రహాల రాశి మార్పు బాగుంటే మరికొందరికి ఇబ్బందులు ఎదురవుతాయి. సంపదను ఇచ్చే శుక్రుడు ఈసారి కొన్ని రాశుల వారికి అనారోగ్య సమస్యలు ఇవ్వబోతున్నాడు. శుక్రుడు ఏప్రిల్ 24వ తారీఖున మేషరాశిలోకి ప్రవేశించబోతున్నాడు. శుక్రుడు ప్రేమ, అందం వంటి వాటికి కారకుడిగా భావిస్తారు. శుక్రుడి దయ ఉంటే సౌలభ్యం, భౌతిక ఆనందం పొందుతారు. ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. అయితే మేషరాశిలో శుక్రుడి సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. పదే పదే హాస్పిటల్స్ చుట్టూ తిరగాల్సి రావచ్చు. అందువల్ల ఈ రాశుల జాతకులు తమ ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యకరమైన జీవనశైలి అవలంబించేందుకు ప్రయత్నించాలి. ఇక వృషభ రాశి వారు, శుక్రుడి సంచారం వృషభ రాశి వారికి సమస్యలు తీసుకురాబోతుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడి పెరగడం వల్ల ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. మానసిక లేదా శారీరక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆరోగ్యంగా ఉండేందుకు మీరు సమతుల్య ఆహారం తీసుకోవాలి. క్రమం తప్పకుండా యోగా, ధ్యానం చేయాలి. ఒత్తిడిని నివారించే మార్గాలు అవలంబించాలి. అప్పుడే మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. కన్యారాశి వారికి శుక్రుడు కన్యారాశి వారికి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇవ్వబోతున్నాడు. వీటిని నివారించేందుకు వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలి. ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. ఈ సమయంలో ఫిట్గా ఉండేందుకు ప్రయత్నించాలి. శుక్రుడి సంచారం వల్ల తీవ్ర అనారోగ్య సమస్యల బారిన పడే ప్రమాదం ఎక్కువగా ఉంది. నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి వారికి, మీది వృశ్చిక రాశి అయితే ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వైద్యపరమైన మానసిక సమస్యలు ఎదురవుతాయి. ఒత్తిడి మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. అనేక రకాల ఇబ్బందులు కలిగిస్తుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చిన వాటిని నిర్లక్ష్యం చేయకుండా తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే అవే పెద్దవిగా మారే ప్రమాదం ఉంది. మకర రాశి వారు, మకర రాశి వారు ఈ సమయంలో ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ కాలంలో మానసిక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. రోగ నిరోధక శక్తిని బలపరిచే ఆహారాలు తీసుకోవాలి. ధ్యానం, యోగా, ప్రకృతిలో గడపడం వంటివి మీ ఆరోగ్యానికి మంచి చేస్తాయి. ఒత్తిడిని అదుపులో ఉంచుతాయి. ఇక మిథున రాశి వారు. మిథున రాశి వారికి శుక్రుడి సంచారం అనారోగ్య సమస్యలను తెచ్చిపెట్టబోతోంది. ఈ సమయంలో ఆరోగ్య ప్రయోజనాల కోసం మంచి అలవాట్లు కలిగిన జీవనశైలిని కొనసాగించడం కష్టంగా మారుతుంది. పని లేదా మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలనుకున్నట్లయితే ముందు మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మిమ్మల్ని హాస్పిటల్ చుట్టూ తిరిగేలా చేస్తుంది. ఆరోగ్యంపై హానికరమైన ప్రభావాన్ని చూపుతుంది. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.